కాదు,
కదా టైం స్టార్ట్ చేస్తున్నప్పుడు మధ్యలో వస్తే కూర్చున్నాడు.
చాలు చేసి అందరూ వచ్చిర్రు.
వస్తున్నా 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 అన్నారు.
ఫోన్ సైలెంట్ పెట్టుకో.
అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. జై బీజేపీ, జై శ్రీరామ్. నిన్న జరిగినటువంటి జగిత్యాలలో మా పార్టీ పేరు చెప్పుకున్నటువంటి కొందరు కార్యకర్తలు ఎంపీ గారి అరవింద్ గారి దిష్టి బొమ్మను దహనం చేస్తూ సీనియర్లను పట్టించుకోవడం లేదు అంటూ వారు కార్యక్రమం చేశారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎంపీ అరవింద్ గారు ఎంపీ గెలిచిన తర్వాత తనకు ఈ జగిత్యాల నియోజకవర్గం అలాగే పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్ మొత్తం కూడా దేశంలో ఏ ఎంపీ స్థానంలో కూడా తను చేసినటువంటి కార్యకర్తల యొక్క బాధ్యత దేశంలో ఏ ఎంపీ గారు కూడా తీసుకోవడం లేదు. కార్యకర్తలను కానీ సీనియర్ కార్యకర్తలను కానీ అంతా బాధ్యత తీసుకొని మాకు అన్ని వేళలా తన అందుబాటులో ఉంటున్నారు. ఒకటి చెప్పాలంటే ఈరోజు బూత్ స్థాయి కార్యకర్త నుండి ప్రతి కార్యకర్త ఎవరైనా చనిపోతే 1 లక్ష రూపాయలు వారి సంస్థ ద్వారా ప్రతి కార్యకర్తకు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్త యొక్క ఇంటిలో గృహప్రవేశం కానీ లేదంటే ఫంక్షన్ చేసుకున్నా లేకుంటే ఒక పెళ్ళి ఉన్నా కానీ 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మరి ఇలాంటి కార్యకర్తలను బాధ్యతగా తీసుకొని తను మాకు సహాయం చేస్తూ ఉంటే కొందరు అంటే పార్టీలో బాధ్యతలు లేని వారు వాళ్ళందరూ కూడా వాళ్ళు సీనియర్ కార్యకర్తలు అని చెప్పుకుంటారు, కానీ పార్టీ యొక్క విధి విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఒక పిలిపిస్తే ఈరోజు జగిత్యాల లోపల రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము అందరం పనిచేస్తూ ఉంటే వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చెడగొట్టడానికి పార్టీ ఇచ్చిన పిలుపు కాకుండా వారు సొంతంగా ఒక కార్యక్రమం చేస్తారు. మీరు కూడా చాలాసార్లు చూశారు పత్రికా ముఖంగా మేమందరం ఒక కార్యక్రమం చేస్తుంటే వాళ్ళు పార్టీ యొక్క కార్యక్రమం చెడగొట్టాలి, అంతరాయం చేయాలని చెప్పి వారు ఒక కార్యక్రమం చేస్తారు. అలాంటి వారు కూడా ఈరోజు అరవింద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ను ఎంపీగా టికెట్ కేటాయించద్దనుకుంటా వారిపై బురద చల్లడం చాలా ఖండించదగ్గ విషయం. ఇది కేవలం రాబోయే ఎలక్షన్ లోపల ఎంపీ గారికి టికెట్ కన్ఫామ్ అయ్యి, అలాగే అదేవిధంగా ఎంపీ గారు ఖచ్చితంగా మళ్ళీ కూడా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. మరి అందులో భాగంగానే ప్రతిపక్షాల దగ్గర వీళ్ళు లాలూచిపడి వారు చెప్పినట్టు అరవింద్ గారిపై ఒక బురద చల్దామని చెప్పి ఇలాంటి కార్యక్రమం నిన్న చేసినటువంటి కార్యక్రమం అది చేయడం జరిగింది తప్ప అంతా అందులో కూడా ఏమి కూడా లేదు. కేవలం ఎంపీ గారిని బదనాం చేయాలి. వీళ్ళందరూ ఏంటంటే చిల్లర ఏరుకునే నాయకుల్లాగా ఉన్నారు వీళ్ళందరూ. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు కాదు, పార్టీ కార్యకర్తల పేరు చెప్పుకుంటూ ఏ రోజు నాడు కూడా వీళ్ళు కార్యక్రమంలో పాల్గొనేది లేదు. అదేవిధంగా వీళ్ళు అంటారు ఎంపీ గారు వచ్చిన తర్వాత పార్టీ సీనియర్లు పట్టించుకోవడం లేదని. మరి ఒక మాట అడుగుతున్నాము, ఇదే ఎంపీ గారు పట్టించుకోకన్నా ముందు గతంలో వారు MLA గా పోటీ చేశారు. అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి? ఇదే జగిత్యాల నియోజకవర్గం నుండి 4600, 4300 ఓట్లు వచ్చినాయి ఒక MLA పోటీ చేస్తే. అదే ఎంపీ గారు చొరవ తీసుకున్నారు. ఎంపీ గారు దీని మీద చొరవ తీసుకున్నారు కాబట్టి మీరు మొన్న చూశారు 2023 ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 42,800 ఓట్లు వచ్చినాయి. అంటే 4,000 నుండి 42,000 మెజార్టీకి మేము వెళ్ళిపోయామంటే అది కేవలం అరవింద్ గారి యొక్క శ్రమ, అరవింద్ గారి యొక్క చాకచక్యం, అరవింద్ గారు ఈరోజు మా కార్యకర్తలమై తీసుకున్నటువంటి కేరింగే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు మా అరవింద్ గారిపై ధర్నా చేస్తూ దిష్టిబొమ్మ దహనం చేసినటువంటి మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు అని చెప్పుకుంటున్నారో వాళ్ళపై సస్పెన్షన్ పెట్టివేయాలి, వారిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆల్రెడీ రాష్ట్ర కార్యాలయానికి మా రాష్ట్ర అధ్యక్షుల వారికి తెలియజేశాము. ఖచ్చితంగా వారిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు ఎవరైనా సరే మేము ఏది కూడా ఏది ఆశించము. నాయకత్వం చెప్పినట్టు పార్టీ ఏ విధి విధానాలకు మాకు పంపుతుందో ఆ విధి విధానానికి అనుకూలంగానే నిజమైన భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్త, నిజమైన భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుడు పార్టీ చెప్పిన ఆదేశాల అనుసారం పనిచేస్తాడు తప్ప మనకు నచ్చిన వ్యక్తికో లేకుంటే నచ్చిన వ్యక్తికి దాసోహం అనుకుంటా వారు చెప్పిన కార్యక్రమం చేయడమో జరగదు. కేవలం భారతీయ జనతా పార్టీ అనేది ఎంపీ ఏ కార్యక్రమం చెప్పినా అని, అరవింద్ గారు ఏ కార్యక్రమం చెప్పినా అని అది ఎంపీ మా యొక్క అధిష్టానం చెప్పినట్టే, రాష్ట్ర కార్యాలయం చెప్పినా అని మాకు అది మనకు ఆదేశాలు జారీ చేసినట్టే. కానీ ఇప్పుడు నిన్న చేసినటువంటి కొందరు పార్టీ కార్యకర్తలను చెప్పుకుంటున్న వీరు చేసింది మాత్రం క్రమశిక్షణ చర్య ఖచ్చితంగా వాళ్ళపై తీసుకోవాల్సిందిగా మేము జగిత్యాల శాఖ తరఫున డిమాండ్ చేస్తాం. ఇప్పుడు జగిత్యాల కానీ కోరుట్ల కానీ ఎవరైతే మీరు అప్లికేషన్ ఇచ్చారంటారో వాళ్లకు ఎలాంటి బాధ్యత లేదు.
బాధ్యత లేని వాళ్ళు ఇప్పుడు పార్టీ పేరు చెప్పుకుని ఎంతోమంది ఉంటారు, కోవర్టుగా పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కోవర్టుగా పనిచేస్తారు కావచ్చు, అది మాకెలా తెలుస్తుంది?
ఈ ఆరోపణ చేసే వాళ్ళంతా రాజకీయ నిరుద్యోగులు.
ఈ వందల మంది ఉంటారు, బాధ్యత లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
సొంత ఎజెండా వాళ్ళది.
అలాంటి వాళ్ళు దరఖాస్తు ఇస్తే దానికి మేము ఎందుకు రియాక్ట్ అవుతాం?
గురించి నువ్వే మాట్లాడాలి.
గతంలో పోటీ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు పోటీ చేస్తే ఎన్ని ఓట్లు వచ్చినాయి, దాన్ని
ఇప్పుడు ఒకటి.
రాష్ట్రంలో ఇంతమంది ఎంపీలు ఉన్నప్పటికి కూడా ఏ ఒక్క ఎంపీ అయినటువంటి కార్యకర్త సంక్షేమ నిధి సొంత డబ్బులు పెట్టి చేసేంత ఏ ఒక్క నాయకుని చూపించగలుగుతారా?
గమనించగలరని మాట్లాడు.
అరవింద్ అన్న తప్ప. అలాంటి నాయకత్వం కింద పనిచేయడమే గొప్ప. కానీ ఇలాంటి రాజకీయ నిరుద్యోగులు రోడెక్కి ఒరినంత మాత్రాన జరిగేది ఏం లేదు. భారీ మెజార్టీతో అరవింద్ అన్న గెలవబోతున్నాడు. మోడీ మూడో క్యాబినెట్లో మంత్రి కూడా మంత్రి అయి ప్రమాణ స్వీకారంతో చేస్తాడని ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అల్లర ముక్కలు చిల్లర ముక్కలు ఎన్ని చేసినా భారతీయ జనతా పార్టీ గెలుపును ఎవ్వరు కూడా ఆపలేరు అనేది స్పష్టం, సత్యం. కొందరు వీరి వెనుక ఉన్న కుట్ర ఉన్నది. ఈ కుట్రను సుత పార్టీ దృష్టికి పోయింది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది కుట్ర సుత అతి త్వరలోనే బయటకు వస్తుంది. వారి మీద పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది. 5 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఎక్కడ కనబడతలేరు. అయి ఉండి ఒక పార్టీ ఎంపీ బొమ్మగాల పెట్టిండంటే వాడు కార్యకర్తని మేము అనుకోవచ్చా? పార్టీ జిల్లా శాఖకు కానీ రాష్ట్ర శాఖకు కానీ అవసరమైతే కేంద్ర నాయకత్వాన్ని ఫిర్యాదు చేయాలి. కానీ ఒక కార్యకర్త అనేటోడు క్రమశిక్షణ రహితంగా రోడ్డు మీద బొమ్మలు కాలబెడితే వాని కార్యకర్తని ఏ విధంగా అనుకోమంటారు? చాలామంది అందరికీ ఇవ్వాలంటే కష్టం కదా. పదవులు రాని వాళ్ళు అకుస్తోటి ఇట్లా చాలామంది చేస్తుంటారు.